అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక ఇప్పటికే గతంలో విడుదల చేసినటువంటి పథకాలు డబ్బులు జమ కాని రైతులకు డబ్బులు వేయాలని నిర్ణయించినప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ అనేది అనుమతి ఇవ్వకపోవడంతో మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకి అయితే వెళ్ళింది. ఇక హైకోర్టులో విచారణ జరిపినటువంటి మనకు హైకోర్టులో వాదనలు జరిగి మనకి డబ్బులను ఖచ్చితంగా రైతులకు ఎలక్షన్ తర్వాత జమ చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇక ఈ నెల 14వ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. 3 పథకాల డబ్బులు అయితే వస్తాయి. ఇక ఏ పథకాలకు సంబంధించి వస్తాయి ఏంటనే వివరాలని కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్రం, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం జగన్ గారు గతంలో 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక ఈ 3 పథకాల డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా చాలామంది రైతులకైతే జమ కాలేదు. ఈ నేపథ్యంలో జమ కానటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి ఈ పథకాల డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక ఈ పథకాల ద్వారా మనకు గతంలో ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా ఒకేసారి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఇక ఈ నెల 14 నుంచి డబ్బులు అయితే వేస్తారు. ఇక రేపు ఎల్లుండి మనకు ఎలక్షన్ అయితే ఉంది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో 14 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తామని ఏపీ హైకోర్టు ఆదేశాలతో మనకు ఎన్నికల కమిషన్ కూడా నిర్ణయం అయితే తీసుకుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.